Friends, welcome to my channel. మీరు చూస్తున్నారు జిఎస్కే తెలుగు టాల్స్. సో మన ఛానల్లో ఇదే నా ఫస్ట్ వీడియో. నేను చిత్తూరు కుర్రాడు. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మంచి అయితే ఏ విధంగా పడిందో. సో నా నేనైతే ఈ యూట్యూబ్లో ఇదే first journey, first time journey చేయడము. సో ఫస్ట్ video నేనున్నటువంటి ప్లేస్, మా చేను, మా మామిడి తోపు, కొబ్బరి చెట్లు, సో ఆ, గ- చేస్తున్నటువంటి వీటిని చూపించడానికి మాత్రమే చేశాను. సో మీ సపోర్ట్ ఎంతో అవసరమో. సో నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సో సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంతకు ముందు అయితే నేను చాలా ఫిక్స్ అయిపోయినా, ఇక ఎలాగైనా యూట్యూబ్లో మంచి వీడియోస్ చేయాలని. సో కన్ఫామ్గా చేస్తాను ఫ్రెండ్స్. సో ఇది ఎగ్జాంపుల్గా చూపించడానికి చూడండి, ఇక్కడ దిష్టి బొమ్మను అయితే రెడీ చేసినాను ముందు. సో ఇదైతే కింద పడిపోయింది, తర్వాత అయితే రెడీ చేసుకోవాలి. సో ఇలాగే చూడండి మా కొబ్బరి చెట్లు, సో తర్వాత గడ్డి, ఇలాంటి మంచి మంచి ఇదైతే చూపిస్తాను. అంటే చూడడానికి చాలా బాగుంది, మీరైతే చూస్తే భలే ఉందనుకుంటారు. సో సపోర్ట్ చేయండి and subscribe my channel. Thanks watch చేస్తున్నందుకు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే thanks friends, support చేసినందుకు thanks. So భలే ఉంది ఫ్రెండ్స్ మా చేను దగ్గర అయితే ప్లేస్. సో ఇక్కడ పక్షులు అరవడం కానీ, సో చూడడానికి ఎంత పీస్ఫుల్గా ఉంది. సో ఇక్కడైతే మా గడ్డి అయితే వచ్చేసింది ఆవులకి చూడండి. సో పచ్చగా భలే ఉంది లేత ఆకు. సో ఇంకా వన్ మంత్ తర్వాత అయితే దీన్ని కటింగ్ చేయాలి. సో కొబ్బరి చూడండి, కొబ్బరి చెట్లు అలాగే గలలు గలలు అయితే వదిలాయి ఈసారి అయితే. భలే ఉంది అయితే ఇక్కడ చూడండి, దగ్గర నుంచి చూడండి. అక్కడ తేనె కూడా ఉంది ఫ్రెండ్స్. సో దాన్ని ఇంకా మనం ఏదైనా రాయితో కొడితే ఇంక అంతే, ఇక ఉండలేం. వెంటబడి వెంటబడి వచ్చి మరి కరుస్తాయి. So it's my first video, so please support చేయండి. సో మీ సపోర్ట్ కోసం అయితే నేను వెయిటింగ్. చూడండి అక్కడ మంచి ఏ విధంగా పడుతుందో. సో మంచు కాలంగా ఫ్రెండ్స్ చలేస్తుంది, అయినా కెమెరాతో తీస్తున్నా. సో ప్లేస్ అయితే సూపర్గా ఉంది. సో ప్లీజ్ నా రిక్వెస్ట్ ఏంటంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. So please do subscribe my channel. Thanks, మన వీడియోని అయితే మీరు వాచ్ చేశారు. So thanks, very very thanks, thanks friends. So me support అయితే ఇప్పుడు ఎంతో అవసరము. సో ముందు ముందు మంచి మంచి టాల్స్ అయితే చేస్తాను. మన channel name Vasavi tales. So name అయితే మార్చాల్సి వస్తుంది. సో మంచు చూడండి ఫ్రెండ్స్, ముందే ఉంది, నా ముందే ఉంది మంచు. ఆ మంచులోనే వస్తున్నాను. సో గడ్డి అయితే చూడండి ఎంత బాగుంది, జొన్నలు భలే ఉంటుంది friends. Please do subscribe. Thanks for watching. Please support.